Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే రాయలసీమలో చాలా ఫేమస్ అండి ఈ కర్రీ. ఈ కర్రీ కాంబినేషన్తో రాగి ముద్ద వారానికి రెండు మూడు సార్లు చేస్తానే ఉంటారు. అంత ఫేమస్ అన్నమాట ఈ కర్రీ. అంత ఇష్టంగా కూడా తింటారు రాయలసీమలో. ఈ కర్రీ పేరు వచ్చేసి బ్యాల్లపులుసు. బ్యాల్లపులుసు రాగి ముద్ద కాంబినేషన్. ఇప్పుడు బ్యాల్లపులుసు ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ కందిబ్యాళ్ళు తీసుకుందామండి. నేను చెప్పే ఈ క్వాంటిటీ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి ఈజీగా ఆరాంగా సరిపోతుందన్నమాట. ఒక గ్లాస్ కందిబ్యాడలకి ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ వేసింది అమ్మ. ఇది అమ్మ చేస్తుందన్నమాట. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు, ఓకేనా? చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండిని వాటర్లో కలిపేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఉంటలు లేకుండా కలుపుకోండి. ఈ కర్రీ అంటే మాకందరికీ చాలా చాలా అంటే చాలా ఇష్టం అండి. రాగి ముద్ద కాంబినేషనే కాదు, వైట్ రైస్లో కూడా ఇంకా బాగుంటుంది. పక్కన మునక్కాయల్ని ఉడకబెట్టుకోవాలండి. ఈ మునక్కాయలు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకాలి, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. అలాగే కందిబ్యాడలు కూడా ఉడకాలి, ఓకేనా? ఇలా మనం పక్కన పక్కన కందిబ్యాడలు ఓ మునక్కాయలు ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒక గెరిటెడ్ ఆయిల్ వేసింది అమ్మ. ఇప్పుడు దీంట్లోకి ఈ పోపు దినుసులన్నీ వేసిందనమాట. ఈ పల్లెటూరు స్టైల్లో బ్యాల్లపులుసు మా అమ్మమ్మలు వాళ్ళ పూర్వం నుంచి చేస్తున్న వంట అంటండి ఇది. మా అమ్మమ్మలు మాకు చిన్నప్పుడు చేసి పెట్టేవాళ్ళు, భలే ఇష్టంగా తినేవాళ్ళము. ఇక్కడ అదే తిరువాతలోకి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకోండి. కావాలంటే తొందరగా వేగాలి అంటే కొంచెం అంత ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలంట. తగినంత ఉప్పు, ఇది మీ రుచికి తగినంత మీరు ఉప్పు వేసుకోండి. ఒక్కసారి ఈ రాగి ముద్దలోకి ఈ కర్రీ టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి తింటున్నాము, అంత ఇష్టంగా తింటామండి. రాగి ముద్దలోకే కాదు, వైట్ రైస్ చపాతీలో కూడా చాలా బాగుంటుందన్నమాట. దీంట్లోకి చింతపండు ఈ బ్యాళ్ళ ఫ్లేవరే బిగ్గెస్ట్ అనమాట. మున మొటిక్కాయలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మునక్కాయలు వేసాను కదా, ఆ ప్లేస్లో మొటిక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత ఈ కందిబేడలు ఉడకబెట్టుకున్న ఈ కందిబేడలు అట్లాగనే ఉడకబెట్టుకున్న ఈ మునక్కాయలు తీసుకొని దీంట్లోకి ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసుని పిండేసుకోవాలి. దీంట్లోకి పైన ఇవంతా ఉంటుంది కదండి, తొక్కంతా లేకుండా చింతపండు గుజ్జు మాత్రం వేసుకోవాలి ఈ కర్రీలోకి. ఇప్పుడు ఈ కర్రీని బాగా ఉడకనివ్వాలన్నమాట. బాగా అంటే కొంచెం బియ్య పిండి మనం పోసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా సపరేట్గా, ఈ బియ్య పిండిని పోసుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్ తగినంతగా చూసుకోవచ్చు, ఉప్పు కారం వేయాలా అనేది. కారం వేసిన క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి. ఇప్పుడు బియ్య పిండిని వేసుకొని బాగా అంటే బాగా ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పులుసు కారం ఇవన్నీ కూడా బ్యాళ్ళకి మునక్కాయలకి పట్టాలి కదా, అందుకని. చెప్పడం మర్చిపోయానండి, ఈ చింతపండు పడింది కదా, సేమ్ అదే టైంలోనే కొంచెం అంత బెల్లం కూడా వేయాలి. అప్పుడే టేస్ట్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది ఈ బ్యాల్లపులుసు. ఇలాంటి పల్లె రుచులు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. Thank you అండి. Thank you for watching.